ఈరోజు ఆంధ్రజ్యోతి పచ్చపత్రికలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి ఆయనకి వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక తప్పుడు కథనాన్ని ప్రచురించారు. ఏంటంటే, సజ్జలకు చెప్పి మెడికల్ సీటు ఇప్పిస్తా టైటిల్, 1.2 కోట్లు నొక్కేసిన ఆయన సన్నిహితుడు, నకిలీ ఆఫర్ లెటర్తో బాధితుడికి టోకరా, అడపా ప్రేమ్చంద్పై గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు, విజయవాడ పిన్నమనేనిలో సీటుకి 2 కోట్లు డీల్, ఆ తర్వాత ఆ రేటును 4 కోట్లకు పెంచిన వైనం, బెంగళూరులో సీటు వచ్చినట్లు నకిలీ ఆఫర్ లెటర్, గుట్టు బయటపడడంతో బాధితుడికి బెదిరింపులు, వైసీపీ గెలవగానే అంతు చూస్తానంటూ హెచ్చరికలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పటి ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పి మెడికల్ సీట్ ఇప్పిస్తానంటూ ఆయన సన్నిహితుడు 1.2 కోట్లు నొక్కేశాడు. బెంగళూరు రామయ్య మెడికల్ కళాశాలలో సీటు వచ్చినట్లుగా నకిలీ ఆఫర్ లెటర్ చేతికి ఇచ్చి ఘోరంగా మోసం చేశాడు. బాధితుడు గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇలా పెద్ద ఆర్టికల్ రాయేశారు. సజ్జలకు చెప్పి మెడికల్ సీట్ ఇప్పిస్తా, మెడికల్ సీట్ ఇప్పిస్తా. దీనికి ఏమైనా సరే ఆధారాలు ఉన్నాయా అంటే నో ఎవిడెన్స్, నో ఎవిడెన్స్. వాళ్ళేదో ఎవరి మీదో కంప్లైంట్ చేస్తే ఆ వ్యక్తిని తీసుకెళ్ళి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి లింక్ పెట్టి ఇలాంటి తప్పుడు కథనాలు రాయడం అవసరమా? మళ్ళీ ఇటువంటి మీడియా సంస్థల మీద దాడులు చేస్తే ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారని చెప్పేసి మాట్లాడతారు. ఇలాంటి తప్పుడు రాతలు ఇంకైనా సరే మానడం ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఈ ఏబిఎన్ రాధాకృష్ణ ఎన్ని అవినీతి ఆరోపణలు రాసినా చూపించినా ఒక్కదానికి కూడా ఆయన ప్రూఫ్స్తో అయితే నిరూపించలేడు. ప్రూఫ్స్ అయితే ఉండవు. మన పచ్చ మీడియా గురించి మనకు తెలిసిందే, ఎటువంటి ఎవిడెన్స్ ఉండవు, ఎటువంటి డేటాను ఉండదు. వాళ్ళ మనసుకు నచ్చింది వాళ్ళు రాసేస్తూ ఉంటారు. రాధాకృష్ణ, ఇటువంటి రాతలు రాసి నువ్వు మీ పై వారిని మెప్పించగలవేమో, లేకపోతే వారి మెప్పు నీ మీద ఉండొచ్చేమో, నువ్వు పొందొచ్చేమో, అంతేగాని దీనివల్ల ఎవ్వరికి అర్ధ రూపాయి లాభం లేదు. ఈరోజు కష్టకాలంలో అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. కాబట్టి ఆయన గురించి ఆయన వ్యక్తిత్వ హననం చేస్తే అయిపోతుంది. ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారు పోయాడు, అంటే వెళ్ళిపోయాడు. ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డి అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి ఉన్నారు. వాళ్ళు ఎలాగైనా సరే వ్యక్తిత్వ హననం చేసి బయట దోసేవాళ్ళు. అంటే వ్యక్తిత్వ హననం చేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మిగతా నాయకులంతా కూడా భయపడిపోతారా? భయపడతాడనేసి వీళ్ళు అనుకుంటున్నారేమో. భయపడరు వాళ్ళంతా కూడా, ఇంకా రాటు తేలుతారు, మొండిగా తయారవుతారు. అది రాధాకృష్ణ మర్చిపోతున్నాడు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అదేవిధంగా అడపా ప్రేమ్చంద్కి ఎటువంటి సంబంధం లేదు.
అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళ అఫీషియల్ కూడా చెప్పడం జరిగింది. ఆంధ్రజ్యోతి పత్రికలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి వెలువడిన కథనం పూర్తిగా అవాస్తవం. వివరాల్లోకి వెళితే ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చినటువంటి వార్త చూస్తే సజ్జలకు చెప్పి మెడికల్ సీట్ ఇప్పిస్తా అనే టైటిల్ వెలువడిన కథనంలో అడపా ప్రేమ్చంద్ అనే వ్యక్తికి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. అలాగే అడపా ప్రేమ్చంద్ అనే వ్యక్తిది అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వాడపాలెం గ్రామం. ఆయన తండ్రి పేరు అడపా ప్రసాద్. ఆయన తెలుగుదేశం పార్టీకి సానుభూతిపరుడు. అలాగే ఆయన కొత్తపేట ఎమ్మెల్యే అయినటువంటి బండారు సత్యానందరావు గారి అనుచరుడు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. అడపా ప్రసాద్ అనే వ్యక్తి కుమారుడు అడపా ప్రేమ్చంద్ మాటలు నమ్మి నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద అవాస్తవాలు రాయడం ఈ రాధాకృష్ణ దుర్మార్గమైనటువంటి జర్నలిజానికి నిదర్శనం అని చెప్పేసి చెప్పుకోవాలి. దీని మీద వాళ్ళు లీగల్గా కూడా వెళ్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. లీగల్గా వెళ్ళడం కాదు కానీ తెలంగాణలో చేసినట్టు ట్రీట్మెంట్ అయితే ఇటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అలా ఇస్తే కానీ వీళ్ళు చక్కగా రాయరు, అడిదిడ్డంగా రాస్తారు. మళ్ళీ ఏమన్నా అంటే ప్రజాస్వామ్యం కూని స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు, మా మీద దాడి అని చెప్పేసి మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారు. ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తా అంటే ఎవరికైనా సరే కోపం రాదా? ఎవరైనా సరే విరుచుకుపడరా? దేనికైనా సరే ఒక లిమిట్స్ ఉంది. ఆ లిమిట్స్ క్రాస్ అయిపోయి వ్యక్తిత్వ హననం చేయాలనేసి చూస్తే ప్రజలనే వాళ్ళు ఉన్నారు, ఏదో ఒక రోజు తిరగబడతారు. తిరగబడిన రోజు ఎలా ఉంటుందంటే చూసాం కదా మొన్న బీఆర్ఎస్ నాయకులు మహా న్యూస్ మీద ఏ విధంగా తిరగబడ్డారు. ఆ విధంగా తిరగబడ్డారంటే మళ్ళీ ఎలా ఉంటుంది పరిస్థితి ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకో.